ఈ హౌస్ ఫర్ సేల్ అనేది 210 గజాలు, 30 65 సైజు, 30 60 సైజు ఉడా బిట్ అండి. 217 గజాలు హౌస్ ఫర్ సేల్. రెంట్లో ఇంచుమించు మీకు అఫీషియల్గా ఇచ్చుకుంటే 70-60 వేలు వరకు వస్తుందండి రెంట్లు. ఇది 70-80 వేలు వస్తుంది రెంట్లో.
70-80 వేల దగ్గర వస్తుంది. 2.30
ఇదిలా రోడ్డు అండి, ఇదిలా రోడ్డు. సో ఇది కూడా రోడ్డు అండి, అది రీషాపీస్ రోడ్డు అండి. అది రీషాపీస్ నిత్యం రద్దీగా ఉండే రోడ్డు, అఫీషియల్ ఏరియా, మంచి క్లాస్ ఏరియా. ఇది 4 రోడ్ జంక్షన్ అనమాట. ఇదిలా 4 రోడ్ జంక్షన్, ఇది 4 రోడ్ జంక్షన్ అండి. ఇది ఈ ఇల్లు సేల్ అనేది నార్త్ ఫేసింగ్, ఇది ఒక రోడ్డు. సో ఇది అయితే యాక్చువల్గా 1,30,000 చెప్తున్నారండి గజం. ఇది ఖాళీ ప్లేస్ 1,30,000 చెప్తున్నారు. సో ఈ ఇల్లు మాత్రం అయితే మీకు 200, అది మ్యాక్సిమం 217 గజాల నార్త్ ఫేసింగ్. మీకు రెంట్లు 70,000 వరకు రెంట్లు వస్తుంది, లోన్ వస్తుంది, నో ప్రాబ్లం. ఇది రీష్ ఆఫీస్కి దగ్గర, నేషనల్ హైవేకి హాఫ్ కేఎం డిస్టెన్స్లో, నేషనల్ హైవేకి హాఫ్ కేఎం డిస్టెన్స్లో 4 రోడ్ జంక్షన్. ఇవన్నీ ఇల్లులు, క్లాస్ ఏరియా, క్లాస్ ఏరియా ఇదంతా కూడా క్లాస్ ఏరియా, మంచి బిల్డింగ్ లైన్, వాటర్ ప్రాబ్లం ఉండదు, ఫుల్ వాటరు. ఈ ఇల్లు ఎలా సేల్ అండి, తీసుకోవచ్చు మీరు హ్యాపీగా. ఇంకో ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. ఇది రెంట్ల పర్పస్ అయితే మీకు 70,000 80,000 రెంట్లు వస్తాయి. ఉడాబిట్ 40 feet road, 40 feet road, class area, Midilapur road colony, register ఆఫీస్కి దగ్గరలో, డబల్ రోడ్ ఆనుకొని 4 రోడ్ జంక్షన్ దగ్గర మీకు ఇల్లు ఫర్ సేల్, ఉడాబిట్. మీకు లోన్ ఫుల్గా వస్తుంది, ప్రాబ్లం లేదు. ఇది గవర్నమెంట్ వాల్యూ ఇక్కడ 60,000 ఎంత ఉంది, గవర్నమెంట్ వాల్యూ 65,000 ఎంత ఉందండి ఇక్కడ. ఇది 2,30,00,000 చెప్తున్నారు, 2,30,00,000 చెప్తున్నారు. రెంట్లు 70-80 వేలు రెంట్లు వస్తాయి.